శ్రీమద్ భాగవతం తృతీయ స్కందం హిరణ్యాక్ష హిరణ్యకశిప జననం. పరీక్షిత్ మహారాజు శుకమహర్షితో ఇలా అన్నాడు. సృష్టి పొందిన జీవులు ఏ ఏ కర్మల వల్ల ఏ ఏ లోకాలు పొందుతారు? వారికి శరీరాలు ఎలా కలుగుతాయి? ఈ భూలోకం మొదలైన లోకాలు ఉత్పత్తి ఎలా జరిగింది? బ్రహ్మాండం వివరాలు, మహానుభావుల చరిత్రలు వినిపించవలసిందిగా కోరుతున్నాను, చెప్పండి. శుకమహర్షి ఇలా చెప్పసాగాడు. సృష్టికి ముందు శ్రీహరి నాభి కమలం నుండి పుట్టిన బ్రహ్మ ఆ కమలానికి మూలం తెలుసుకోవాలని ప్రయత్నం చేసి విఫలమైనాడు. అతనికి సృష్టి ప్రారంభం చేయాలని కోరిక కలిగింది. కానీ ఎలా చేయాలో తెలియక బాధపడ్డాడు. అప్పుడు అతనికి తప అనే శబ్దం వినిపించింది. 1000 సంవత్సరాలు ఘోర తపస్సు చేశాడు. అప్పుడు శ్రీహరి ప్రత్యక్షమై వైకుంఠ దర్శనం ఇచ్చాడు. బ్రహ్మకి శ్రీహరి ఆయన పాదసేవ చేస్తూ ఉన్న లక్ష్మి కనిపించారు. శ్రీహరి బ్రహ్మతో తపస్సు చేసి మోహాన్ని జయించావు, ఏదైనా వరం కోరుకోమన్నాడు. సృష్టి స్థితి లయలు కలిగించే నీ మహిమల గురించి తెలుసుకునే జ్ఞానం నాకు ఇవ్వు. నీ ఆజ్ఞ ప్రకారం సృష్టి చేస్తాను, కానీ నేనే సృష్టికర్తను అనే అహంకారం నాకు లేకుండా చేయండి అన్నాడు బ్రహ్మ. అందుకు శ్రీహరి, వస్తా, నా అవతార తత్వం తెలుసుకోవాలి అంటే శాస్త్రాల్లో విచారం, జ్ఞానం, భక్తి, సమధిక సాక్షాత్కారం ఈ మూడు నీ మనసులో నిలుపుకో అని అంతర్ధానం అయ్యారు. ఈ విధంగా బ్రహ్మ సృష్టి ప్రారంభించాడు. బ్రహ్మ వలన నారదుడు మోహం తరించే హరిభక్తి విధానం తెలుసుకొని దాన్ని వ్యాసునికి అందించాడు. తృతీయ స్కందం. ఇప్పుడు విదురుని తీర్థయాత్ర వృత్తాంతాన్ని వివరిస్తాను వినండి అని ఇలా చెప్పసాగాడు శుకమహర్షి. కిందముడు అనే మునిశాపం వల్ల పాండురాజు అకాల మరణం పొంది మాద్రి సహగమనం చేసింది. కుంతి 5 పిల్లలతో హస్తినాపురం చేరింది. ధృతరాష్ట్రుని సంరక్షణలో పిల్లలు పెరుగుతున్నారు. వారి బలం పరాక్రమాలు చూసి వారిని చంపాలనే ప్రయత్నాలు చేశారు కౌరవులు. భీముణ్ణి పాముచే కరిపించారు. విషాహారం పెట్టారు. తాళ్లతో కట్టి సముద్రంలో పడేశారు. పాండవులను లక్క ఇంటిలో ఉంచి నిప్పు పెట్టారు. శ్రీకృష్ణుని వల్ల బ్రతికి బయటపడ్డారు. చివరికి రాజ్యం పొందారు. ధర్మరాజు రాజసూయ యాగం చేశారు. వారి వైభవం చూసి అసూయ చెందారు కౌరవులు. శకుని సహాయంతో జూదం ఆడి వారి రాజ్యం కబలించి వారిని అడవులకు పంపారు. పంతం ప్రకారం 12 సంవత్సరాలు అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసంలో గడిపి తమ రాజ్యం ఇమ్మని అడిగి దుర్యోధనుడు ఒప్పుకోలేదు. కృష్ణుడు, విదురుడు లాంటి వారు ఎంత చెప్పినా వినలేదు. విదురుడు దుర్యోధనుని ప్రవర్తన నచ్చక వైరాగ్యంతో అడవులు, ఆశ్రమాలు, పుణ్యతీర్థాలు తిరుగుతూ ప్రభాస తీర్థం చేరుకున్నారు.
పాండవ కౌరవుల మధ్య యుద్ధం జరిగి కౌరవులు చనిపోయారని తెలిసింది. ఎన్నో పుణ్యనదులలో స్నానం చేస్తూ దైవపూజ చేస్తూ యమునా తీరం చేరాడు. అక్కడ ఉద్ధవుడు కలిశాడు. అతనిని బలరామకృష్ణుల క్షేమ సమాచారాన్ని అడిగాడు విదురుడు. ఉద్ధవుడికి గొంతు దుఃఖంతో కూడుకొని మాట రాలేదు. చివరకు బలరామకృష్ణులు నిర్యాణం, యాదవ వంశం నాశనం వివరించాడు. కృష్ణుడి చివరి సందేశం వినిపించమని అడిగాడు. మైత్రేయ మహాముని ద్వారా వింటే బాగుంటుంది అని చెప్పడంతో ఇద్దరు ఆ రాత్రి అక్కడే గడిపారు. మరునాడు ఆయన వద్దకు వెళ్ళారు. ఆయనకు నమస్కారం చేసి, మీరు నారాయణ ఉపాసకులు. ప్రజలు అల్ప సౌఖ్యం కోసం వ్యర్థ ప్రయత్నాలు చేసి కోరికలు తీరని కర్మవశులై సంసార సాగరాన్ని దాటలేక కొట్టుమిట్టు ఆడుతున్న వారికి దారి సూచించండి. నాకు జ్ఞాన మార్గం చూపుతారు అని నమ్మకంతో వచ్చాను. శ్రీహరి అవతారం గాథలను నాకు వినిపించి కృతార్థుణ్ణి చేయండి అన్నాడు. ఈ పలుకులు విని మైత్రేయ మహాముని విదురునితో ఇలా అన్నాడు. మహాత్మా, నీవు శ్రీహరికి ప్రియమైన వాడవు, భక్తుడవు. కృష్ణ పరమాత్మ తన నిర్యాణానికి ముందు నన్ను పిలిచి విజ్ఞానం అందించారు. విదురుడు కలిసినప్పుడు విదురుడికి ఈ జ్ఞానం అందించు అని తాను విన్న సృష్టి క్రమం గురించి చెప్పాడు మైత్రేయ మహాముని. హిరణ్యకశిపుడు హిరణ్యాక్ష జననం. ఒకరోజు సనక సనందనాది మునులు వైకుంఠం వచ్చారు. స్వామి దర్శనానికి కాపలా కాస్తూ ఉన్న జయ విజయులు వారిని లోనికి పంపడానికి అనుమతి లేదు అని ఆపేశారు. దాంతో వారు కోపించి, మీరు తామసిక ప్రవృత్తి కలవారై భూలోకంలో జన్మించండి అని శపించారు. వారు దుఃఖితులైనారు. వెంటనే అక్కడికి వచ్చిన లక్ష్మీనారాయణులు జరిగింది గ్రహించి సనక సనందనాది మునులతో ఇలా అన్నారు. మీ పట్ల వీరు చేసింది అపరాధమే. దానికి వీరు శిక్షించబడినారు. నాతో శత్రువులుగా ఉండి 3 జన్మల అనంతరం వైకుంఠానికి వస్తారా, లేక 7 జన్మలు మైత్రిగా ఉండి వైకుంఠం వస్తారా ఆలోచించండి అనగానే జయా విజయులు, స్వామి, వైకుంఠం వదిలి 7 జన్మలు మీకు దూరంగా ఉండలేం. 3 జన్మలు నీకు శత్రువులుగా ఉండి తిరిగి వైకుంఠం వచ్చి ఉంటాం అన్నారు. హిరణ్యాక్ష హిరణ్యకశిపుల జన్మ వృత్తాంతం. కశ్యప మహర్షి ఒక సాయం సంధ్యా సమయంలో హోమం ముగించి హోమశాల యందు కూర్చొని ఉన్నాడు. ఈ మహర్షి భార్య అయిన దక్ష ప్రజాపతి కుమార్తె అయిన దితి తన కోరికని చెప్పింది. అప్పుడు ఆయన, దితి, ఇది సంధ్యా సమయం. పరమేశ్వరుడు తన గణాలతో తాండవ నృత్యం చేసే సమయం కనుక ఇప్పుడు కోరికకు సమయం కాదు అని ఎంతగానో చెప్పాడు. అయినా ఆమె వినలేదు. తర్వాత కొంతకాలానికి ఆమె గర్భవతి అయింది. ఆ విషయం తెలిసి ఆయన భార్యతో, దితి, నీకు మహాబలవంతులు అగు కుమారులు ఇద్దరు జన్మిస్తారు. కానీ వారు దుష్టులై సాధువులను హరిభక్తులను హింసిస్తారు.
వారి బారి నుండి భక్తులను రక్షించడానికి శ్రీహరి వారిని సంహరిస్తాడు అని చెప్పాడు. ఇది విన్న దితి చాలా బాధపడుతుంది. మన కుమారులను శ్రీహరి సంహరించినా మన పెద్దవాడి కుమారుడు మంచి హరిభక్తితో భాగవతోత్తముడు అవుతాడు అని చెప్పాడు. ఆమెకు కొంత ఊరట కలిగింది. కాలక్రమంలో ఆమె గర్భం వింత తేజస్సును ప్రసరించింది. ఇందుకు భయపడిన దేవతలు బ్రహ్మ వద్దకు వెళ్ళి దితి గర్భం వల్ల రాత్రి పగలు తేడా తెలియలేదు. అప్పుడు బ్రహ్మ ఇలా చెప్పాడు. ఒకప్పుడు నా పుత్రులైన సనక సనందనాదులు శ్రీహరి దర్శనం వెళితే అక్కడ కాపలా భటులు జయా విజయులు వీరికి అనుమతి ఇవ్వలేదు. వారి శాపం వల్లే ఆ జయా విజయులు ఈ హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా దితి గర్భంలో ఉన్నారు. వారి తేజస్సు మిమ్మల్ని బాధిస్తుంది. శ్రీమన్నారాయణుడు మీకు మేలు చేస్తాడు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని వారిని పంపివేశాడు. 100 సంవత్సరాల కాలం గర్భం ధరించిన దితి ఒకే కాన్పులో కవల పిల్లలు కలిగారు. ఆ సమయంలో భూమి వణికింది, పర్వతాలు కదిలాయి, సముద్రాలు పొంగాయి, ఆకాశంలో పిడుగులు పడ్డాయి, అష్టదిగ్గజాలు మోకరిల్లాయి, రక్తపు వాన పడింది. పెద్దవానికి హిరణ్యకశిపుడు అని, రెండవ వానికి హిరణ్యాక్షుడు అని పేరు పెట్టారు. వీరు ఇద్దరు బ్రహ్మను గూర్చి తపస్సు చేశారు. ఆయన వల్ల వరాలు పొందారు. ఈ వరాల గర్వంతో ముల్లోకాలను జయించారు. వీరిని ఎదురించలేక దేవతలు పారిపోయారు. మానవులు వారికి దాసులైనారు. ఒకసారి హిరణ్యాక్షుడు వరుణునిపై యుద్ధం చేయడానికి వెళ్ళాడు. అప్పుడు వైకుంఠం వెళ్ళి శ్రీహరితో యుద్ధం చెయ్యి, నేను దీక్షలో ఉన్నాను, వైకుంఠం వెళ్ళి నారాయణునితో యుద్ధం చెయ్యి అన్నాడు. వాడు వైకుంఠం వైపు వెళుతుంటే నారదుడు ఎదురై శ్రీహరి పాతాళ లోకంలో ఉన్నాడు అని చెప్పాడు. హిరణ్యాక్షుడు పాతాళానికి వెళ్ళి కోరల మీద భూమిని ఎత్తి పట్టుకొని ఆదివరాహస్వామిని చూసి ఇలా అన్నాడు. నేను భూమిని పాతాళంలో దాచాను, ఇది నాది, దానిని వదులు, లేదంటే నీ ప్రాణం తీస్తాను అన్నాడు. అయినా శ్రీహరి భూమిని నీటిపైకి తెస్తున్నాడు. అతను పారిపోతున్నారని వెంటపడ్డాడు హిరణ్యాక్షుడు. వరాహస్వామి తన బలంతో భూమిని నీటి ఉపరితలంపై పెట్టి యుద్ధానికి దిగాడు. ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. సంధ్యా సమయంలో వీడి బలం పెరుగుతుంది అని శ్రీహరి వాడిని పిడిగుద్దులతో చెక్కిలిపై కొట్టాడు. వాడు నెత్తురు కక్కుతూ చనిపోయాడు. దేవతలు సంతోషించారు అని మైత్రేయుడు విదురునికి చెప్పిన కథను శుకమహర్షి పరీక్షితుకు చెప్పాడు. పరీక్షితు కోరిక మేరకు మిగిలిన విదుర మైత్రేయ సంవాదం చెప్పసాగాడు.